గ్రామ భక్త మహాశయులు, సోదరులు, మీరందరూ కూడా మాకు ఎంతో ప్రియమైన వారే. మరి అన్నదమ్ములు, గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా మరి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఈ గ్రామంలో మీ అందరి మధ్య కూర్చోగలగడం, మరి పిన్నెల్లి నుంచి నెమలయ్య స్వామి వారు, అలాగే శ్రీనివాస స్వామి వారు, వారు ఆర్ఎస్ఎస్ తరఫున ఇప్పుడు చెప్పారు, సమతా ఫౌండేషన్ ద్వారా వారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి చేరువ ఎలా అవ్వాలి, ఈ ఆధ్యాత్మికత అసలు మూల ప్రాంతాల్లోకి ఎలా వెళ్ళాలనేది వారి యొక్క తపన. మేము చాలాసార్లు వారిని కలవటం జరిగింది. వారి యొక్క భావన కూడా ఎక్కడ మంచి ఉంటే దాని ప్రజెంటేషన్ ఎలా చేయాలనే తపనే. ఆ తపనకి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి చెన్నాయిపల్లి గ్రామం నుంచి మరి పిన్నెల్లి నుంచి బయలుదేరి వారు ఇక్కడ కనుక్కొని రావటం, వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ముక్కోటి ఏకాదశి రోజున ఆ పిన్నెల్లి గ్రామంలో చెప్పి వారు మళ్ళీ ఇక్కడికి రావటం, మేము కూడా అలాగే మా గ్రామంలో అక్కడ అరగంట సేపు ఉండి అక్కడ వారికి మళ్ళీ వెళ్ళి లేదు చెన్నాయిపల్లి గ్రామం వెళ్తున్నామంటే అందరూ కూడా ఏంది నిజంగా మీతో ఉన్న బంధం, ఇది ఆధ్యాత్మిక బంధం.
మన వెంకట్రామ.
10 రోజుల కిందట వెంకట్రామమ్మ ఫోన్ చేస్తే నేను ఖచ్చితంగా చెప్పలే, కానీ 10 మంది భక్తులైనా రెండో రోజున భోజనాలు చేద్దాం ఖచ్చితంగా మా గ్రామం జరిగినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మీరంతా ముఖ్యంగా పెద్దల ఆశీర్వచనాలతో మీరందరూ యంగ్స్టర్స్ ఎక్కువ 50 ఏళ్ల లోపులు, 30 ఏళ్ళు 40 ఏళ్ల మధ్యలో అందరూ కూడా ఏ భక్తికి ఏ వయసులో బీజాలు పడితే బాగుంటుందనేది మీ అందరినీ చూస్తే నాకు కూడా చాలా ఆనందం వేస్తుంది. ఏదో చెప్పాలనుకుంటా కానీ ఎప్పుడు నిజంగా మీరందరూ కూడా ప్రేమమయులు, కరుణామయులు. ఎందుకంటే అనేక మార్లు అనేక భజనా మండలితో వచ్చినప్పుడు కూడా మీరు ఆ ఉత్సాహం, ఆ ప్రేమ ఎప్పటికి కూడా తగ్గలేదు. కాకపోతే ఈరోజు ముక్కోటి ఏకాదశి పూట అని మా భక్తులు కొంతమంది ఆగారు. చెన్నాయిపాలెం అనగానే అందరూ ఇంకో రోజు వెళ్దాం అనేది పాపం వాళ్ళందరికీ కూడా మా గ్రామంలో ఉంది. అలాగే అన్నదమ్ములు కూడా ఈ చలికి రావటం అనేది ఆలోచించండి అమ్మ. ఇక్కడికి వచ్చినందువల్ల 1 లీటర్ పెట్రోల్ పోసుకొని వ్యక్తిగతాన్ని అక్కడ కుదించుకొని వారికి భార్య, పిల్లలు, కుటుంబం అన్నీ ఉన్నాయి మాలాగే అందరూ కూడా. కానీ ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది చాలా పవర్ఫుల్. మన దేశాన్ని నాయకులను తయారు చేసింది. మన దేశంలో హిందూ ధర్మానికి వారు ఒక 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 కంచు గోడలాగా చాలా పవర్ఫుల్గా పనిచేస్తున్నారు. ఆ సంస్థలో వాళ్ళు 5-6 సంవత్సరాల నుంచి వారు అందులో ఉంటూ ఎక్కడ పల్నాడులో ఈ ప్రవచనాలు జరుగుతున్నాయి, ఎక్కడ ఎవరు నిజాయితీగా ఉంటున్నారు అనేది వాళ్ళ ఫోకస్ అంతా అంత బలంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు మైకుల ముందుకు వచ్చి మేము బాగా చెప్పాలి అనేది కూడా ఉండదు. వాళ్ళు ఎక్కువ శ్రమ, మీరు ఇప్పుడు ప్రసాదాలు ఎలా చేసి ప్రజల్ని ఎలా ఉత్తేజపరిచి మీరందరూ ఐకమత్య భావంతో ఎలా చేసుకుంటారో అన్నయ్య వాళ్ళు కూడా, ఆ స్వామివారు వాళ్ళు కూడా, నెమలి స్వామివారు, శ్రీనివాస స్వామివారు వాళ్ళందరూ కూడా అలాగే వారి యొక్క ఉద్దేశం హారతి అనేది అది మహిళామ తల్లికి పౌర్ణమి రోజు సర్వశక్తి ఆ దుర్గామాతకి ఆ తల్లికి ఇచ్చినట్టే కాబట్టి అది మనం తక్షణమే మనం అమలు చేసుకోవచ్చు. హారతి కార్యక్రమం అనేది మన హిందూ సంస్కృతిలో ఎంతమంది స్వామీజీలు వచ్చినా ఎవరు వచ్చినా మనకు పనికి వచ్చే మాట ఒకటైనా మనకి మహిమాన్వితంగా జరుగుతుంది. మనం తీసుకొని మన జీవితాల వైపు, మన పిల్లల చదువుల వైపు, ఇందాక బొట్టు గురించి చెప్పారు, స్వామివారు కూడా గంట చెప్పగలరు, వారైనా చెప్పగలరు. కాకపోతే మనకి ఏ మాటైనా ఆచరణతోనే వాళ్ళకి సంతృప్తి కలిగిద్ది. మన గ్రామం ఎప్పుడు ముందడుగులోనే, మరి అమ్మవారు నాంచారమ్మ తల్లి ఈ గ్రామం వైపే ఆమె చూపు ఉంటుంది. మహిళామ్మ తల్లి మీరందరూ కూడా దీర్ఘాయుషుగా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో మీరందరూ ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి చాలా బాగా వర్ధిల్లాలని కోరుకుంటూ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఈ గ్రామంలో ఉన్న సోదరులు అన్నదమ్ములు కూడా చాలా మంచి వాళ్ళు, చాలా మంచి మనసుతో ఉండేటటువంటి వారే. నాకు చాలా ఏళ్ళగానే నేను వస్తున్నాను తెలుసు కాబట్టి నేను ఇది సత్యమే చెప్తున్నాను. ఎందుకంటే దేవాలయాల్లో ఏదో మనం చెప్పుకొని వెళ్ళిపోవటం అనేది కాదు. నా హృదయానికి ఎప్పుడు ఈ గ్రామం అనగానే నా సొంత గ్రామం లాగే ఉంటుంది. అందరిలో మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే ఈ అవకాశం కల్పించి ఈ మహోన్నతమైన ఉత్తర ద్వార దర్శనం మాకు కూడా ఇలా స్వామివారు ఉండటం కల్పించినటువంటి వెంకట్రామకి, ఎందుకంటే మీరందరూ కూడా ప్రత్యేకంగా వెంకట్రామని చెప్పాను అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది ఆ గ్రామంలో అందరు కృషి, పట్టుదల, ఆ యొక్క సంకల్పం, మీ యొక్క కష్టార్జితంతోనే అన్ని ప్రసాదాలైనా అవుతాయి. కానీ వెంకట్రామని ఎందుకన్నానంటే నాకు ఫోన్ ఎవరు చేస్తే వాళ్ళ పేరు చెప్తాం, దయచేసి ఎవరు అన్యదా తప్పుగా భావించవద్దు. ఎందుకంటే మీ అంతా ఒక టీం ఉంటుంది, నాకు తెలుసు, మీ గ్రామం అంతా ఐక్యత భావన ఉంటుంది. కానీ నేను వెంకటరామని ఎందుకు చెప్తున్నా అంటే ఫోన్ రాబట్టే ఆమె పేరు చెప్పాలి, అది ధర్మం కాబట్టి. మేము ఈ పాత్రలో ఉన్నటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ, అలాంటప్పుడు ఆమెపై ఎక్కువ ప్రేమ, మీపై తక్కువ ప్రేమ అనేదే లేదు. మీరందరూ కూడా నాకు సొంత ఆధ్యాత్మిక రక్త సంబంధికులు. మీరందరూ కూడా ఇంకా పదింతలుగా ఎదగాలి. మీరు అప్పటికంటే ఇప్పుడు పాటలు మీరు సొంతంగా బాగా నడుపుకుంటున్నారు, పాటలు మీలో మంచి గాయకులు తయారవుతున్నారు. అలాగే మీరందరూ ఇంకా ఇంకా ఎదగాలి. మీ కుటుంబాలన్నీ ఆధ్యాత్మిక వైపు, మనం ఏ మతం కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. ఏ మతంలోకి పోతే మనకు వైద్యం అందుతుందనేది ఏం లేదు. మన దేవుడు సర్వాంతర్యామి, సర్వ జగద్గురువులు ఉన్నారు. ఎంతో అసలు పవర్ఫుల్, ప్రతి రాయి పుట్ట అన్నీ మనకి ఇవ్వలేనిది ఏమీ లేదు. పరమతాల వైపు పాకులాడకుండా మన ధర్మాన్ని తెలుసుకొని అందరూ ఐకమత్య భావంతో ఉంటూ గుడికొచ్చే వాళ్ళల్లో ఎవరికైనా కష్టం వచ్చినా సాటి మనిషిగా మనవారే అన్న భావనతో మీరందరూ పెంచుకొని ఈ ముక్కోటి ఏకాదశి పుణ్యదినాన ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మీ అందరికీ, ఈ గ్రామానికి, సోదరుల అన్నదమ్ములకి అందరికీ కూడా కలగాలి. పెద్దల ఆశీర్వచనాలతో మీరందరూ
శ్రీమన్నారాయణమూర్తి హరహర మహాదేవుని యొక్క
గ్రామ పెద్దల ఆశీర్వచనాలతో మీరందరూ ముందుకు ఇంకా వెళ్ళాలి. ఇలాంటి అనేక కార్యక్రమాలు మీరు జరిపించుకోవాలని నిండైన మనసుతో ఈ అవకాశం కల్పించిన అందరికీ, చాముండి అందరికీ, సోదరిమణులందరికీ కూడా, మీ అందరికీ, మరి జంగమయ్య అన్నకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా యొక్క గ్రామ దేవత, మా యొక్క సద్గురుదేవులు వెంకటకోటి యోగీంద్రుల వారు బ్రహ్మ ఋషి, మీకు తెలుసు ఆయన ఆశ్రమం, వారి యొక్క ఆశీస్సులు. మరి సోదరులు పిన్నెల్లి గ్రామం నుంచి అక్కడ కూడా ఇందాక చెప్పారు, శివయ్య తండ్రి ఆ సెంటర్లోనే ఉంటారు. ఆయన పరశురాముడు ప్రతిష్ఠించిన భీమశంకరుడు, ఆ యొక్క స్వామి మహిమాన్విత క్షేత్రాలని పిన్నెల్లిలో కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి ఖచ్చితంగా మేము వెళ్ళిన టయాన ఒకసారి చెప్పినప్పుడు ఈసారి అన్ని దర్శించుకుందరు. కానీ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శాంతి, ఓం శాంతి.